హాయ్ ఎవ్రీవన్. మరి తెలంగాణలో టెట్ సంబంధించి రేపటి నుంచి ఆన్లైన్ సంబంధించి అప్లికేషన్ ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో మరి ముందుగా ప్రభుత్వం దృష్టికి అయితే ఒక అభ్యర్థి తరపున ఒక విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మరి 2011 నుంచి కూడా ఇప్పటి వరకు, అంటే 2017 వరకు టెట్ ఫీజు సంబంధించి గతంలో మనకు ఆఫ్లైన్లో ఉండేది. మరి గతంలో 200 రూపాయలు, 2022లో టెట్ ఫీజు 300, 2023 టెట్ సంబంధించి 400 ఉండేది. మరి ప్రభుత్వం మారిన తర్వాత ఆన్లైన్ ద్వారా, అంటే గత ప్రభుత్వం డిఎస్సికి ఈ పరంపర తెరలేపిందని చెప్పవచ్చు. గత ప్రభుత్వం మరి డిఎస్సి సమయంలో టెట్ డిఎస్సి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు 1000 రూపాయలు చేయడంతో, మరి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత టెట్ సంబంధించి కూడా గతంలో ఒక పేపర్ 1000, రెండు పేపర్లు 1000 ఉండడంతో అభ్యర్థుల ఆందోళన గతంలో భారీగా మనం అందరం కూడా వ్యక్తం చేయడంతో మరి ప్రభుత్వం వచ్చే టెట్ నుంచి మీకు సడలింపిస్తామని చెప్పి మరి 2024 మేలో జరిగిన టెట్ సంబంధించి ఎవరైతే పరీక్ష రాశారో అందులో ఫెయిల్ అయిన వారితో పాటు పాస్ అయిన వారికి కూడా అందరికీ 2024కు సంబంధించి నవంబర్లో జరిగిన నోటిఫికేషన్ ద్వారా వచ్చిన టెట్ సంబంధించి మరి జనవరిలో ఎవరైతే ఈ సంవత్సరం 2020లో రాశారో అందరూ కూడా ఫ్రీగా మరి పరీక్ష రాయడం జరిగింది. అంటే 2024 నవంబర్లో టెట్ అప్లై చేసిన దాదాపు 2,80,000 మంది, 2,50,000 మంది కూడా ఫ్రీగా అప్లై చేయడం జరిగింది. అందులో పాస్ అయిన వారితో పాటు అందులో గతంలో మార్చిలో మరి ఎవరైతే ఇంప్రూవ్మెంట్ ద్వారా కొత్తగా రాయాలనుకున్నారో కూడా, అంటే మార్క్స్ కోసం మళ్ళీ పెరగడానికి రాయాలనుకున్నారో వాళ్ళందరూ కూడా మరి 2024 నవంబర్లో ఫ్రీగా అప్లై చేశారు. గతంలో ఇక 1000 రూపాయలు ఉన్న ఫీజును మాత్రం మరి 2000 ఉన్న ఫీజును, రెండు పేపర్లు 2000 ఉన్న ఫీజును మరి 2024 నవంబర్లో టెట్లో ఒక పేపర్కి 750, రెండు పేపర్లు కలిపి 1000 రూపాయలు. మరి ప్రజెంట్ కూడా మరి ఫీజు అలాగనే ఉంది. ఖచ్చితంగా మరొకసారి అయితే ఫీజు తగ్గించే అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎలాంటి సడలింపు లేదు. మరి అందరూ బడుగు బలహీన వర్గాలు, నిరుద్యోగులు ఎక్కువ మంది, డిఈడి బీఈడి చేసిన వారు ఎక్కువ మంది పేదరికం చూస్తారు కాబట్టి మరి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఈ ఫీజు తగ్గిస్తే అభ్యర్థులతో పాటు ప్రభుత్వానికి మంచి పేరు ఉంటుంది కాబట్టి ఈ ఫీజు అయితే తగ్గించే అవసరం ఉంది. మరి ఆన్లైన్ పేరిట ఇట్లా ఫీజు అయితే పెంచడం సరికాదు. ఎందుకంటే గతంలో ఆఫ్లైన్ ఫీజు ఆఫ్లైన్ ఉన్నప్పుడు 200, 300 ఉండేది. మరి ఆన్లైన్ చేయడం వల్ల ఈ పరీక్ష ఫీజు పెరుగుతుందని మనకైతే కమిషనర్ గారు గత 2-3 సార్లు కూడా అడిగినప్పుడు కూడా అలాగే చెప్పడం జరిగింది. కానీ ప్రభుత్వం అంటే విద్యాశాఖ అధికారులు వాళ్ళ సడలింపు కోసం ఇట్లా ఆన్లైన్ కండక్ట్ చేసి మరి నిరుద్యోగుల వద్ద అయితే ఫీజు ఇంత భారీగా పెంచడం అయితే ఖచ్చితంగా ఇబ్బంది గురి చేస్తుంది. ఎందుకంటే 200 రూపాయలు, 300 ఫీజులు ఉంటే చాలామంది కూడా అంటే ప్రిపేర్ అయినా ప్రిపేర్ కాకుండా రాస్తారు కాబట్టి మరి ఇంత ఎక్కువ ఫీజు ఉండడం వల్ల మరి అభ్యర్థులు మంచి సరిగా ప్రిపేర్ అంటే డైరెక్ట్ రాసే వాళ్ళు కూడా రాయలేకపోతారు కాబట్టి ప్రభుత్వమే ఖచ్చితంగా మరి ఫీజు తగ్గించిన అవసరం ఉంది. రాబోయే రోజులైనా దాన్ని ఖచ్చితంగా దీనిపైన ఒక సమీక్ష నిర్వహించి మరి ఫీజు అయితే భవిష్యత్తులో ఎప్పుడు టెట్ వచ్చినా ఫీజు మాత్రం మినిమం 200, 300 లోపే ఉండాలి. ఉంటే అభ్యర్థులు కూడా ఖచ్చితంగా అందరూ కూడా రాయడానికి అవకాశం ఉంటుంది. మన మొత్తానికి అయితే 2024 నవంబర్ టెట్ సంబంధించి సడలింపు ఇచ్చారు. 2024 మేలో జరిగిన టెట్స్ రాసిన అందరికీ కూడా నవంబర్ టెట్ ఫ్రీగా అప్లికేషన్ చేయడానికి అవకాశం ఇచ్చారు. మిగతా వారికి మాత్రం ఒకే పేపర్కి 750, రెండో పేపర్ 1000 రూపాయలు నిర్ధారించారు. మరి అయితే 90% మంది 2024 నవంబర్ టెట్కి ఫ్రీగా అప్లికేషన్ చేశారు. ఇంతకుముందు మనం డిస్కస్ చేసాం. మొత్తానికైతే మరి ఇప్పుడు ప్రతి ఒక్కరు ఫీజు చెల్లించాల్సిందే కాబట్టి ఇప్పుడు విడుదలైన టెట్కి దాదాపు 2,70,000 నుంచి 3 లక్షల మంది అప్లై చేసే అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం మరి ఒక్క పేపర్కు 250, రెండు పేపర్లు 1000 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది కాబట్టి మరి ఖచ్చితంగా దీనిపైన అభ్యర్థులు అయితే చాలా నిరాశ వ్యక్తం చేస్తున్నారు. గత 2-3 రోజుల నుంచి కూడా మనకు చాలామంది అడుగుతున్నారు. మరి ప్రభుత్వం అయితే కొంచెం ఆలోచించి మరి ఈ ఫీజు సంబంధించి కొంచెం సడలింపిస్తే బాగుంటుందని మనం కూడా ఖచ్చితంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.